Hi, hello, welcome to GRTV Health channel. జామపండు vs అరటిపండు, ఉదయం ఏది తింటే మంచిది? మన శారీరక ఆరోగ్యానికి పండ్లు చాలా ముఖ్యం. ముఖ్యంగా ఉదయం అల్పాహారంగా పండ్లు తీసుకుంటే రోజంతా కావాల్సిన శక్తి లభిస్తుంది. చాలా మంది స్మూతీలు, షేక్స్ లేదా సలాడ్ల రూపంలో పండ్లను తీసుకుంటారు. అయితే ఉదయం పూట ఏ పండ్లు ఉత్తమం అనే విషయంలో చాలా మందికి గందరగోళం ఉంది. జామ పండు మంచిదా లేదా అరటిపండు మంచిదా? వాటి ఆరోగ్య ప్రయోజనాలేంటో చూద్దాం. జామ పండు విటమిన్ సి పవర్ హౌస్. జామ పండు విటమిన్ సి పవర్ హౌస్. జామ పండును ఒక సూపర్ ఫుడ్. 100 గ్రాముల జామ పండులో ఏకంగా 228 మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంటుంది. ఇది మన రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది, శరీరంలోని వాపుతో పోరాడుతుంది. కేవలం 68 క్యాలరీలు మాత్రమే ఉండటం వలన బరువు తగ్గాలనుకునే వారికి ఇది సరైన ఎంపిక. ఇందులో 5.4 గ్రాముల ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది, చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. దీనిలోని పొటాషియం రక్తపోటు నియంత్రణకు దోహదపడుతుంది. అరటిపండు తక్షణ శక్తికి మారుపేరు. అరటి పండ్లలో వేగంగా శక్తిని ఇచ్చే లక్షణాలు ఉన్నాయి. 100 గ్రాముల అరటి పండ్లలో 89 క్యాలరీలు ఉంటాయి. దీనిలోని సహజ చక్కెరలు, కార్బోహైడ్రేట్లు శరీరానికి తక్షణ శక్తిని అందిస్తాయి. అందుకే ఉదయం జిమ్ముకి వెళ్లే ముందు లేదా వ్యాయామం చేసే ముందు దీన్ని తినడం చాలా మంచిది. ఇందులో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఇది గుండె ఆరోగ్యానికి, కండరాల పనితీరుకు అత్యంత అవసరం. దీనిలోని విటమిన్ B6 మెదడు ఆరోగ్యానికి మంచిది, మన మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. అయితే అరటిపండు, జామ పండులో ఏది మంచిది అనేది చూద్దాం. పరిశోధనల ప్రకారం జామ పండులో శోథ నిరోధక, రక్తపోటు తగ్గించే, స్థూలకాయ నిరోధక, మధుమేహ నిరోధక లక్షణాలు ఉన్నాయి. అరటిపండు కూడా కార్బోహైడ్రేట్లు, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లకు మంచి మూలం. కాబట్టి రెండు పండ్లు వాటి స్వంత విధంగా ఆరోగ్యానికి అద్భుతమైనవే. మీ లక్ష్యాన్ని బట్టి ఎంపిక. జామ పండు మీరు ఉదయం కడుపు నిండిన అనుభూతి చెందాలనుకుంటే, మంచి జీర్ణక్రియ, బరువు తగ్గడం వంటి వాటికి జామ పండు ఉత్తమమైనది. అరటిపండు మీరు ఉదయం చురుగ్గా ఉండాలి, తక్షణ శక్తి, వ్యాయామం వంటి వాటికి అరటిపండు ఒక తెలివైన ఎంపిక. మంచి ఆరోగ్యానికి రెండు సమతుల్యంగా తీసుకోవడం కూడా చాలా మంచిది.